చందుర్తి మండల కేంద్రానికి చెందిన లింగంపల్లి హరీష్ అనే యువ రైతు జ్వరంతో బాధపడుతూ మృతి చెందాడు. మూడు రోజులుగా జ్వరంతో బాధపడుతున్నాడు. రక్త కణాలు తగ్గిపోయి పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతునికి భార్య, నాలుగు సంవత్సరాల కూతురు ఉంది. మృతుని కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మండల కేంద్రానికి చెందిన లింగంపల్లి హరీష్. నిజంగా హరీష్ అందరికీ కలుపుగోలుగా ఉండి హరీష్ లేడు అనే తెలియగానే అది నమ్మశక్యం కాకుండా మాకు ప్రొద్దున తెలిసింది. అరే ఎట్లా అనే చాలా గ్రామస్తులు కూడా మంచివాడు ఉండే హరీష్, ఎందుకు ఎట్లా అని అంటున్నారు. ఆయనకు ఏదో ప్లేట్లెట్స్ తక్కువై జ్వరం సోకిందని నిన్న ఆసుపత్రికి పోగానే హఠాత్తుగా ఆ ప్లేట్లెట్స్ ఎక్కువ తక్కువై ఆ విష జ్వరంతో చనిపోవడం జరిగింది. నిజంగా హరీష్ వారి హరీష్కు భార్య, చిన్న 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 పాప ఉంది. వృద్ధాప్యానికి చెందిన వృద్ధ వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళను ఆదుకొని ఆ హరీష్కు ఏదైనా ఆర్థికంగా సాయం చేసి ఆ ప్రభుత్వం అండగా ఉండాలని ప్రభుత్వాన్ని మేము మా చందుర్తి గ్రామస్తుల తరఫున, కుల బాంధవుల తరఫున, అందరి తరఫున కోరుతున్నాం.
చందుర్తి మండల కేంద్రంలో లింగంపల్లి హరీష్ అనే యువ రైతు విష జ్వరంతో ప్లేస్ ప్లేట్లెట్స్ తక్కువై ఆసుపత్రిలో చనిపోవడం జరిగింది. నిన్న రాత్రి అనగా పది పదకొండు గంటల ప్రాంతంలో చనిపోవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలా ఆర్థిక పరిస్థితి దీనంగా ఉన్నది. మూడు సంవత్సరాల కూతురు, భార్య, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నది కాబట్టి ఈ విష జ్వరాలని ప్రభుత్వం అరికట్టి ఆ యువ రైతుకు ప్రభుత్వం తరపున ఆదుకోవాలని మా ఈ గ్రామస్తుల తరపున మరియు మా బంధుమిత్రుల తరపున మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం.